నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఇరవై ఎనిమిది సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట ఎంతటి కాలరాత్రికైనా ఒక గంటకు ఉండేది అరవై నిమిషాలు హరయ కడు కాల రాతిరికై నీ గంట కరువది నిషాలి ఖచ్చితముగా అనుభవాత్మక సత్యం అనుచుదలచి మనసుధీర గవినుమయ్య మల్లి మాట మనసు దీర గవినుమయ్య మల్లిమాట ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి